హాయ్ అండి, నేను మీ దివ్య, NIHAL LADIES FASHION నుంచి. అయితే చాలామంది అడుగుతున్నారు కదా మిషన్స్లో ఏది బెస్ట్ ఏంటి అని చెప్పి. చాలా వీడియోస్ అయితే నేను షేర్ చేశాను ఏ మిషన్ అయితే తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి. కానీ చాలామంది నన్ను పర్సనల్గా నాకు కాల్ చేసి అయితే అడుగుతున్నారు ఏ మిషన్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి. అయితే నేను ఈ వీడియోలో ఏం షేర్ చేయాలనుకుంటున్నానంటే ఎవరికి ఏ మిషన్ తీసుకుంటే బెస్ట్ అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. అంటే ఇంటి దగ్గర కుట్టే వాళ్ళకి ఏ మిషన్ తీసుకుంటే బాగుంటుంది, అలాగే టైలరింగ్ పర్పస్ ఏ మిషన్ తీసుకుంటే బాగుంటుంది అనేది, అసలు దీనివల్ల ఈ మిషన్ పెద్ద హై స్పీడ్ మిషన్ తీసుకుంటాం కదా, అది తీసుకోవడం వల్ల మనకి యూజ్ ఏంటి, దానివల్ల మనకి బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకోండి నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ఇంకా మనం టాపిక్లోకి వెళ్దామండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి చాలామంది అసలు ఏ మిషన్ తీసుకోవాలి అనుకుంటారు కదండి. అంటే కొత్తగా టైలరింగ్ అనేది స్టార్ట్ చేస్తారు కదా ఇంటి దగ్గరే, అంటే అసలు వాళ్ళకి బేసిక్ అనమాట. బేసిక్గా టైలరింగ్ అనేది అంటే ఫస్ట్ ఇప్పుడే ఫస్ట్ చీరల ఫాల్స్ వేయడం అని, చిన్న చిన్న చేతి కుట్లు చేయడం అని అలా చేసుకుంటూ బ్లౌజ్ కుట్టడం నేర్చుకుంటారు. ఓన్గా సొంతంగా బ్లౌజ్ కుట్టడం నేర్చుకుంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఏ మిషన్ తీసుకోవాలి ఏంటనే చెప్పి చాలామంది అయితే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదండి. అయితే వాళ్ళకి ఏ మిషన్ బెస్ట్ అనేది నేను ముందు వీడియోలో కూడా చాలాసార్లు షేర్ చేశాను. అయినా కూడా చాలామంది నన్ను మళ్ళీ పర్సనల్గా ఫోన్ చేసి కట్ట అడుగుతున్నారనమాట. నా కస్టమర్స్ కూడా చాలామంది అడిగారండి. నేను వాళ్ళకి సజెషన్ ఇచ్చాను, చాలామంది కూడా మిషన్స్ అనేవి తీసుకొచ్చుకున్నారనమాట. ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు బేసిక్గా నేర్చుకుంటారు కదా, అలా నేర్చుకున్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏ మిషన్ బెస్ట్ అనేసి అంటే ముందు వాళ్ళు ఆలోచించుకోవాలన్నమాట. అంటే ఫస్ట్ మీరు ఆలోచించుకోండి, మీరు ఫ్యూచర్లో బయట మీ బయట వాళ్ళ బట్టలు కూడా కుడతారా, లేకపోతే మీరు ఓన్గా అంటే మీ ఇంట్లో బట్టలు మాత్రమే కుట్టుకుంటారా అనేది ఫస్ట్ మీరు డిసైడ్ అవ్వాలన్నమాట. అంటే మీరు ఇంట్లో బట్టలే అంటే ఓన్లీ మీ బట్టల వరకే మీరు కుట్టుకుంటాను అనుకుంటే మాత్రం ఒక ఒకలా తీసుకోవచ్చు. లేదు బయట కస్టమర్స్వి కూడా అలవాటు అయిన తర్వాత బయట కస్టమర్స్వి కూడా కుట్టుకుంటూ ఉంటాను అంటే కనుక వేరేగా తీసుకోవాలన్నమాట. అయితే ఫస్ట్ వచ్చేసరికి మీరు ఒకవేళ బయట వాళ్ళవి కూడా స్టిచ్ చేసుకుంటాను, బయట అందరివి కూడా తీసుకుంటా ఉంటాను, ఇంకా నేను టైలరింగ్ చేసుకుంటాను అనుకున్నారనుకోండి, ఫస్ట్ బేసిక్గా చిన్న మిషన్ ఉంటుంది అనమాట. చిన్న మిషన్ వచ్చేసరికి మీకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ ఫైవ్ నుంచి అలా స్టార్ట్ అవుతుందండి. నాకు కాస్ట్ అయితే అంత ఐడియా లేదనమాట. చిన్న మిషన్స్ అనమాట, బేసిక్ మిషన్, స్టార్టింగ్ మిషన్ అదే ఉంటుంది, అవి తీసుకోవచ్చు. అంటే ఇది ఇదైతే అది మీరు బయట బట్టలు కుట్టుకున్నా కూడా మీకు ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. ఎవరివైనా స్టిచ్ చేసుకోవచ్చు. కాకపోతే మగ్గం బ్లౌజులు అవి కుట్టాల్సి వచ్చినప్పుడు మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. ఇంకా మీరు కొంచెం బడ్జెట్ పెట్టుకోవచ్చు, పర్వాలేదు బడ్జెట్ పెట్టగలను అనుకుంటే కనుక టెన్ థౌజండ్ అలా అవుతుంది అనుకుంటండి. ఎగ్జాక్ట్గా రేట్ అయితే నాకు తెలియదు. మోటార్తో సహా అయితే కనుక పదమూడు వేల వరకు అలా అవ్వచ్చు అనమాట. ఆ మిషన్ తీసుకుంటే మీకు ఇంకా బెస్ట్గా ఉంటుందండి, ఒకసారి తీసేసుకోవచ్చు అనమాట. అంటే డబుల్ పెట్టుబడి అనేది పెట్టవసరం లేదు. మీకు ఈ మిషన్ అనేది చాలా ఈజీగానే ఉంటుందండి, పెద్ద ఇబ్బందిగా ఏమి ఉండదు. ఏ మిషన్ అయితే మీ ఏ మిషన్ అయినా కూడా మీరు యూస్ చేయొచ్చు, ఓకేనా. అయితే ఆ మిషన్ తీసుకోండి. ఒకవేళ మీరు బయట వాళ్ళవి కూడా కుట్టాలి అనుకున్నప్పుడు, అంటే ఫస్ట్ చిన్న మిషన్ తీసుకుని మళ్ళీ అది ఆపేసి మళ్ళీ పెద్ద మిషన్ తీసుకోవడం అలా ఎందుకు, ఒకసారి మీరు పెట్టుబడి పెట్టుకున్నారనుకోండి, ఒక పదమూడు వేలు అలా పెట్టుకున్నారంటే మోటార్తో సహా అంతా వచ్చేస్తుంది అనమాట. పెద్ద మిషన్ తీసేసుకోవచ్చండి, ఓకేనా. అయితే ఫస్ట్ ఈ స్టెప్ అయితే చెప్పాను కదా. ఇంకా నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇంటి దగ్గరే ఓన్గా అంటే వాళ్ళ బట్టల వరకే మాత్రమే, అంటే మీ బట్టల వరకే, మీ అంటే ఇప్పుడు మీరు ఒక శారీ తీసుకున్నారనుకోండి, ఆ శారీ జిగ్జాగ్ చేసేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఏదైనా చిన్న చిన్న కుట్లు అవి ఉంటా ఉంటాయి కదా, అలాంటివి ఏవైనా చేసుకోవాలి మీ వరకే, అంటే బయట వాళ్ళు ఎవరివి కాకుండా మీ వరకే మీరు స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే, అంటే రేరుగా అనమాట. ఇప్పుడు మీరు ఈరోజు మీ బ్లౌజ్ కుట్టుకున్నారనుకోండి, మళ్ళీ రేపు ఇంకొక బ్లౌజు అలా అంతే. అంతేగాని మీరు పొద్దున నుంచి సాయంత్రం వరకు నాలుగైదు బ్లౌజులు కుట్టాలి అంటే మాత్రం ఈ నేను చెప్పే మిషన్ మీద అయితే అసలు అవ్వదనమాట. ఈ మిషన్ వచ్చేసరికి ఎలా ఉంటుందంటే ఉషా జానం అని ఉంటుంది అనమాట. అదైతే మనకి కింద ఈ టేబుల్ అయితే ఉండదు అనమాట, టేబుల్ లేకుండా ఉంటుంది. మనం ఎక్కడైనా ఫిట్ చేసుకోవచ్చు, మంచానికి కానీ లేదు మీరు ఏదైనా కంప్యూటర్ టేబుల్ ఉందనుకోండి దాని మీదైనా ఫిట్ చేసుకోవచ్చు. అయితే ఇది కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట, పదమూడు వేలు పద్నాలుగు వేలు అలా ఉండొచ్చండి. నాకైతే సరిగా ఐడియా లేదు కాస్ట్ అనేది, అంటే చాలా రోజులు అయింది కదా, నేను మిషన్ షాప్కి వెళ్ళి చాలా రోజులైతే అయ్యింది, అందుకని నా కాస్ట్ అయితే ఐడియా లేదు. కానీ మీకు ఎందుకు యూజ్ అవుతుంది అనేది మాత్రం నేను షేర్ చేయగలను అనమాట. ఓన్గా మీరు ఏదైనా ఒకవేళ ఏదైనా డ్రెస్ హ్యాండ్స్ వేసుకోవాలనుకుంటే ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట, అలా ఉంటుందండి. మీరు ఓన్గా స్టిచ్ చేసుకోవాలి, ఎవరివి బయట ఎవరివి కుట్ట అవసరం లేదు. మీరు ఓన్గా స్టిచ్ చేయాలనుకున్నప్పుడు ఆ మిషన్ అయితే మీకు బెస్ట్ అనమాట. ఏదైనా చిన్న చిన్నవి ఇలా చిన్న చిన్న కుట్లు కూడా వాటి మీద వేసుకోవచ్చు అనమాట, అవి కూడా ఉంటాయి. అంటే ఎంబ్రాయిడరీ కుట్లు అవి ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు అనమాట, ఓకేనా. ఇంకా ఈ రెండు అయితే డిఫరెన్స్ చెప్పాను కదండి, ఎవరికి ఏది తీసుకుంటే బెస్ట్ అనేది. ఇంకా ఇప్పుడు ఈ మిషన్లోకి వద్దామండి. ఇదైతే జాక్ మిషన్ అనమాట. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో షేర్ చేశాను జాక్ మిషన్కి సంబంధించి. ఇదైతే నా jack f four అనమాట. అంటే నేను టూ థౌజండ్ ఎయిటీన్లో తీసుకున్నానండి ఈ మిషన్ వచ్చేసరికి. ఇప్పుడు నేను ఇంకోటి తీసుకున్నాను, అదైతే F five అనమాట. ఇది last three months four months అవుతుందండి అది తీసుకొని. ఇది వచ్చేసరికి ఇది మనకి హై స్పీడ్ మోటార్ అనమాట. ఈ మిషన్ అయితే జాక్ అయితే చాలా మందికి తెలుసు. మా ఊర్లో ఫస్ట్ తీసుకున్నది అయితే నేనేనండి, తర్వాత చాలా మంది తీసుకున్నారు, నా మిషన్ చూసి తీసుకున్నారనమాట. చాలా మంది ఇప్పుడు యూస్ చేస్తున్నారు, మ్యాక్సిమం టైలర్స్ అందరూ కూడా ఇదే యూస్ చేస్తున్నారు. ఎందుకంటే మనకి వర్క్ అనేది చాలా స్పీడ్గా వెళ్తుంది అనమాట. చాలా ఫినిషింగ్ అనేది కూడా చాలా నీట్గా ఉంటుంది. దీని మీద ఏదైనా ఫినిషింగ్ చేసామనుకోండి, బ్లౌజ్ కుట్టినా ఏది చేసినా కూడా చాలా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. జూకి కానీ జాక్ కానీ, అంటే ఇది బాగా ఎక్కువ సేల్ వెళ్ళింది అనమాట. మరి అందుకే ఎందుకు ఆపేశారో మనకు తెలియదు. F four అయితే ఆగిపోయింది, F five అయితే రన్నింగ్లో ఉంది. సేమ్ యాస్టీజ్ అండి, అది ఇది కూడా యాస్టీజే, కాకపోతే కాస్ట్ డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. నేను ఇది తీసుకున్నప్పుడు అయితే seventeen thousand five five hundred అంతా పడింది, ఇప్పుడు ట్వంటీ ఫోర్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉందన్నమాట jack f five అయితే.
చెప్పాను కదండి, చాలా నీట్గా స్మూత్గా వెళ్తుంది. కంప్లైంట్ అనేది కూడా మనకి అసలు రాదనమాట, మ్యాక్సిమం రాదు, మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టే ఉంటుంది. ఈ మిషన్ ఎలా మెయింటైన్ చేయాలి ఏంటనేది కూడా నేను ఒక వీడియో చేస్తానండి. అంటే మనం మన ఇంట్లోనే ఎలా మెయింటైన్ చేసుకోవాలి ఏంటనేది. నార్మల్ మిషన్స్ చూస్తారు కదా వాళ్ళైతే చూడడానికి అందరికీ తెలియదు అనమాట. అందుకని చెప్పి మనకి ఇది ఏదైనా కంప్లైంట్ వచ్చిందంటే మనకి కొంచెం త్వరగా రెస్పాండ్ అయ్యే వాళ్ళు ఉండరు కాబట్టి, అయినా మ్యాక్సిమం ప్రాబ్లం అయితే రాదు. నేను ఎప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో తీసుకున్నాను, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అండి, అంటే సెవెన్ ఇయర్స్ అలా అవుతుంది. సెవెన్ ఇయర్స్ ఏనా?
నాలుగును రెండు ఆరు ఏడు సంవ ఏడు సంవత్సరం నడుతున్నాం.
ఇప్పుడు సెవెన్ ఇయర్స్ అంటే ఏడో సంవత్సరం రన్నింగ్ అనమాట. ఇదైతే నాకు అసలు ఏ కంప్లైంట్ లేదు. ఇక్కడ ఒకటి పోతే మాత్రం అది నేను వేయించుకున్నాను అనమాట. అంటే బాపిన్ కేస్ అనేది నాకు ప్రాబ్లం వస్తే అది రిమూవ్ చేయించుకుని ఆన్లైన్లో తెప్పించుకుని వేయించుకున్నాను అనమాట, అంతే. ఇంకా ప్రాబ్లం ఏమీ లేదు. చాలామంది అడుగుతున్నారు ఇది సౌండ్ వస్తుంది సౌండ్ వస్తుంది అని చెప్పి. ఇక్కడ క్లీన్ చేసుకోవాలన్నమాట. చా ఇక్కడ మొత్తం అంతా కూడా మనం డస్ట్ అనేది క్లీన్ చేసుకుంటూ ఉండాలి. చెప్పాను కదండి, మనం కొంచెం మెయింటైన్ చేసుకోవాలి. ఏదైనా కూడా అంతే కదా, మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టే ఉంటుంది. అలా మెయింటైన్ చేసామంటే ఇక్కడ మనకి దా సౌండ్ అనేది కూడా రాదనమాట. దారాలు తెగిపోవడం అవన్నీ కూడా ఇక్కడ ఉండే డస్ట్ని బట్టి మనకి ఆ ప్రాబ్లం అనేది వస్తుందండి. ఓకేనా? ఇంకా దీని గురించి ఇదైతే జాక్ అన్నాను కదండి, ఇందులోనే జూకీ ఉంటుంది అనమాట. అది ఇంకా హై స్పీడ్ అండి, దీనికంటే స్పీడ్ ఎక్కువ అనమాట. అది మనకి అవసరం ఉండదు నాకు తెలిసి, ఎందుకంటే అది ఒకవేళ మనం ఇన్వర్టర్ ఏదైనా పెట్టుకున్నా కూడా ఆ మిషన్ మీద అయితే పనిచేయదు అనమాట. ఇదైతే ఇన్వర్టర్ వరకు మనకి పాసిబుల్ అవుతుంది. ఇన్వర్టర్ మీద కూడా మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది అన్న ప్రాబ్లం ఏమీ ఉండదు. కరెంట్ బిల్లు కూడా ఎక్కువైతే ఏమీ రాదు. కరెంట్ బిల్లు కూడా చాలా మినిమం కరెంట్ బిల్ అనేది వస్తుందండి మనం ఏదైనా స్టిచ్ చేసినా కూడా దీని మీద. ఏదైనా నార్మల్ ఇన్వర్టర్ ఉంటుంది కదా, దాని మీద మనం మూడు మిషన్లు అయినా కూడా రన్నింగ్ చేసేయచ్చు అనమాట. అంత ఈజీగా ఉంటుంది మనకి. ఎక్కువ కరెంట్ అయితే దీని మీద ఏమీ వెళ్ళిపోదు అనమాట. స్పీడ్ కూడా మనం కంట్రోల్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ మనం కంట్రోల్ పెట్టుకోవాలన్నమాట స్పీడ్ అనేది. అయితే చాలామందికి డౌట్ ఉంటుంది కదా, కొత్త వాళ్ళు దీన్ని స్టిచ్ చేయవచ్చా లేదా దీన్ని కొనుక్కోవచ్చా, లేకపోతే అయ్య బాబా నేను కొత్త కదా దీన్ని నేను వాడలేనేమో అనుకుంటా ఉంటారు కదా. అలాంటిది ఏమీ లేదండి. మీరు ఒకవేళ అమౌంట్ పెట్టగలిగే కెపాసిటీ ఉంటే, అంటే నా ఉద్దేశం ప్రకారం అయితే అమౌంట్ పెట్టగలిగినా పెట్టలేకపోయినా మీరు అప్పు చేసైనా ఈ మిషన్ కొనుక్కోవడం వల్ల మీకు అయితే లాస్ అయితే పోరనమాట. ఎందుకంటే వర్క్ అనేది ఎక్కువ స్పీడ్గా వెళ్తుంది, రన్నింగ్ బాగుంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది. మీరు ఇంకా రెండు బ్లౌజులు ఎక్స్ట్రా అనేది స్టిచ్ చేసుకోవచ్చు అనమాట, అంత బాగుంటుంది అనమాట. మీరు ఒకవేళ అప్పు చేసైనా ఈ మిషన్ అనేది కొనుక్కోవచ్చు. మీకు అంటే ఫ్యూచర్ లైఫ్ ఉండిపోతుంది కాబట్టి, ఏదైనా ప్రాబ్లం కూడా పెద్ద ఏమీ రాదు కాబట్టి లైఫ్ ఉండిపోద్ది కాబట్టి. ఇంకా దీన్ని వాడడం అంటారా, ఒకరోజు ఎలాగా మీరు కొన్నప్పుడు వాళ్ళు చెప్తారు దీన్ని ఎలా యూస్ యూస్ చేయాలి ఏంటని చెప్తారు కదా. మనం ఏదైనా కూడా అంతే కదా, టైలరింగ్ అనేది మనకి రాదు కదండి, ఫస్ట్ నేర్చుకుంటేనే కదా వచ్చింది. ఇది కూడా అంతే, ఏమీ లేదండి. ఇక్కడ మోటార్ మనం జస్ట్ నార్మల్గా కాలేజ్ తొక్కితే అలా వెళ్ళిపోతుంది అనమాట. మనం స్పీడ్ కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. అది ఒక టూ వన్ వన్ లేదా టూ డేస్లో కంపల్సరీగా వచ్చేస్తుంది అనమాట. అంత ఈజీగా ఉంటుంది మనం వాడడం కూడా. ఓకే, భయపడే అవసరం లేదు. మీరు ఈ మిషన్ తీసుకుంటే అమ్మో నేను వాడలేనేమో అని చెప్పి మెయిన్ అయితే అది భయపడక్కర్లేదండి. మిషన్ తీసుకోవడం వల్ల కూడా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. కస్టమర్స్ కూడా ఈ మిషన్ మీద కుడుతున్నారు అనేసి అంటే కస్టమర్స్ కూడా నచ్చుతుందండి, అంటే ఎందుకంటే ఫినిషింగ్ కూడా బాగుంటుంది అనమాట, అందుకని చెప్పి. ఓకేనా? చాలామంది నన్ను రిక్వెస్ట్ చేసి అడిగారు కాబట్టి నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే కనుక కింద కామెంట్ చేయండి, మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటనేది ఒక కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఓకేనా? Thank you.